తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తమలపాకుల చిలకలు. రచన అవసరాల రామకృష్ణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మగారు, మీ బాబాయ్ గారు వచ్చినట్టున్నారు, బస్సు దిగుతుంటే చూశాను అనే పైడమ్మ మాట విని కూడా వినపడనట్టుగా మొహం పెట్టి, సర్లే నువ్వు వెళ్ళి పని చూసుకో అంది వెంకట్రమణ. వీధిలో స్కూటర్ స్టార్ట్ చేయటానికి రెడీ అవుతున్న సూర్యం ఆ మాట విని స్కూటర్కి స్టాండ్ వేసి లోపలికొచ్చాడు. నేను వెంటనే స్కూటర్ మీద వెళ్తే ఆయన దొరుకుతాడు, మన ఇంటికి తీసుకురానా అన్నాడు పెళ్ళాంతో. మా తమ్ముడే పిలిపించుంటాడు, మనమేదో సుఖపడిపోతున్నామని వాడికి ఏడుపు కదా, వాడే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఉన్నవి లేనివి ఎక్కించి మన ఇంటికి ఎలాగూ పంపిస్తాడు. అంచేత బాబాయ్ భోజనం మూడొంతులు ఇవాళకిక్కడే. బాబాయికి ఎర్ర అరటిపళ్ళంటే ఇష్టం, తుని తమలపాకులంటే ప్రాణం. దూరం అనుకోక మీరోసారి నెహ్రూ మార్కెట్కి వెళ్ళి అవి కొని పంపగలిగితే చాలు. వేరే ఎవరి చేతో పంపడం ఎందుకు, నేనే తెచ్చిస్తాను. వచ్చేటప్పుడు దారిలో కాసేపు ఆగి పినమామగారిని భోజనానికి పిలిచి మరీ వస్తాను. అన్నీ చేయగల సమర్థులే కానీ మీ కాలేజీకి ఇంకా పావుగంట టైమే ఉంది, చూసుకోండి మరి. అయినా మా తమ్ముడు ఏదో గొడవ పెట్టి తప్ప బాబాయిని ఇక్కడికి పంపించడు. వాడికి తగిన సమాధానం చెప్పుకొని నిర్వహించుకొని రావటం మీ వల్ల కాదు. నేను చెప్పినవి కాస్త గుర్తుంచుకుని ఇల్లు చేరిస్తే అంతే చాలు. అన్నట్టు మర్చిపోయాను, ఇవాళ శనివారం కదా, మధ్యాహ్నం మీ ఫ్రెండు రాంబాబు ఇంట్లో పేకాట ఉంటుంది. హాయిగా అక్కడికి వెళ్ళి ఆడుకోక ఈ గొడవ అంతా మీకెందుకు చెప్పండి. మీరేదో క్యాంప్కి వెళ్ళారని బాబాయికి సర్ది చెప్పే పూచి నాది, సరేనా అంటూ దగ్గరకొచ్చి మొగుడి నుదుటిన పట్టిన చెమటను బయట చెంగుతో తుడిసి సెండాఫ్ ఇచ్చింది వెంకటరమణ. సరిగ్గా అదే సమయంలో మరకలున్న గాజు గ్లాసులో బాబాయికి నీళ్ల టీ ఆఫర్ చేస్తూ వెంకటరమణ తమ్ముడు నాగరాజు అన్నదిది. ఇంకా ఏం చెప్పమంటారు బాబాయ్, మా అక్కయ్య స్వార్థం రోజు రోజుకి పెచ్చు పెరిగిపోతోంది. ఓ తండ్రి పిల్లలమైతేనే అదొక మహారాణి, నేనొక బిచ్చగాణ్ణి. నాన్నగారి పేరున నాకు మిగిలినవి శ్రాద్ధ కర్మలు, దానికి దక్కినవి అష్టైశ్వర్యాలు. పోన్లేండి, దాన్నే బాగుపడనివ్వండి. ఇప్పుడు ఇలాంటి పుల్లవిరుపు మాటలు ఎందుకు చెప్పు? ఎందుక దానిలా తడిగుడ్డతో గొంతు కోయటం చేతకాక వాళ్ళిద్దరు పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో అమెరికాలో స్థిరపడిపోయారు. నెల తిరిగేసరికల్లా సంచిల కొద్ది డాలర్లు కుమ్మరిస్తున్నారు. బావ పెన్షన్ డబ్బులు మస్తుగా అందుతున్నాయి. అక్కడితో అయినా ఆశ ఆగుతుందా? ఏదో ప్రైవేట్ కాలేజీలో ప్రిన్సిపాల్ పని అఘోరించమని తగిలింది. ఏదో ఉండబట్టలేక అంటాను, కానీ నాకెందుకు రవ్వల అన్నం వండుకుని బంగారం చిప్పు నంజుకోమనండి. సొంత తమ్ముడే బండెడు కుటుంబంతో అదే ఊళ్ళో ఓ పూట తింటే మరో పూట పస్తుంటున్నాడే అని ఆ మాత్రమైన జాలి దయ లేకపోగా నాన్న నాకిచ్చింది కూడా తనే పడేసుకుంటే ఎలా చావని చెప్పండి. నాగరాజు తండ్రి పరంధామయ్యకి రిటైర్డ్ జడ్జి సుందరేశం గారు ఒక విధంగా తమ్ముడి వరస. అన్నగారి కర్మలకు వచ్చాక మళ్ళీ ఇప్పుడే రావటం. ఆయన హయాములో తీర్పిచ్చిన ఏ కేసైనా చాలా వరకు ఆర్థిక అసమానతతో సంబంధం ఉన్నదే. పరంధామయ్య ఒకప్పుడు బాగా బతికినవాడే. మరి ఈ నాగరాజు నిర్వాకంతోనే అంతగా చితికిపోయిన స్థితికి చేరుకున్నట్టున్నారు. వీడికి వీడి పెళ్ళానికి ఒకరితో ఒకరు కాట్ల కుక్కలా కలియబట్టం తప్ప మరొకటి తెలిసినట్లేదు. ఏకమాట ఆడుకున్నది మాత్రం ఒక పడగ్గదిలోనే అయి ఉండాలి. లేకపోతే ఇంతగా ఇల్లు నిండిపోయి ఉండదు. నాగరాజు మాటలతో మళ్ళీ సుందరేశం వర్తమానంలోకి వచ్చినట్టున్నాడు. ఈ వయసులో మిమ్మల్ని రప్పించి ఇబ్బంది పెట్టినట్టున్నా బాబాయ్ గారు, ఎలాగూ ఇటు ప్రయాణం పెట్టుకున్నారు కదా అని దారిలో ఓ పూట దిగమని ఉత్తరం వేశాను. పెద్ద మనసు వారు కనుక ఇబ్బందైనా నా మాట మన్నించి దిగారు. మీతో కాకపోతే చెప్పుకోవడానికి నాకు ఇంకెవరున్నారని. మా నాన్నకు బాగా ఎక్కువగా ఉన్నప్పుడే ఒకసారి ఇలాగే ఇంటికి వెళ్తూ దారిలో అక్కడ బ్రేక్ చేశారు. ఆ పెద్ద వెండి కంచం నాన్న ఎవరికిమ్మన్నాడో మీ చెవితో మీరే విన్నారు కదా. సుందరేశం గారు ఆ ఉదంతం గుర్తు తెచ్చుకున్నారు. మంచం మీద ఉన్న పరంధామయ్య అటు ఇటు చూసి తనను దగ్గరగా పిలిచి హీనస్వరంతో ఏం చెప్పాడో తనకి జ్ఞాపకమే. తమ్ముడు, ఏం సంపాదించానో, పిల్లలకి ఏమేమి ఇచ్చానో నా రోజులు దగ్గర పడ్డాయి. నా వెండి కంచం ఒకటి చివరన చిన్న అక్షరాలతో నా పేరుంది. రమణ దగ్గర ఉండిపోయినట్టుంది. ఇక నా దినం తీర్చడానికి ఇంకెవరున్నారు? మా నాగులుగాడు గాక ఆ కంచం వీడికే చెందాలని నా కోరిక. వీళ్ళిద్దరికీ క్షణం పడదనే మాట నీకు తెలిసిందే. మరి దాన్ని దగ్గర నుంచి ఆ కంచం తెప్పించి వీడి చేతిలో ఎలా పెడతావో నీదే భారం. పరంధామయ్య గమనించి ఉండాలి మరి. ఏదో అలికిడయ్యి సుందరం అటు ఇటు తిరిగి చూశాడు. తలుపు చాటున నాగరాజు తచ్చ అడ్డం కంటపడింది. ఇందులో దాచడానికే ఉంది, వాడికి తెలిస్తే మంచిదేగా అనుకున్నాడు. అలాగే అన్నయ్య, 10 మందికి తీర్పులు చెప్పిన వాణ్ణి ఈ చిన్న పని చేయలేకపోతానా? అసలే నీ ఒంట్లో బాగోలేదు, ఇలాంటివన్నీ ఇక బుర్రలో పెట్టుకోకు, నీ కోరిక నేను తీరుస్తాగా అంటూ చేతిలో చేయి వేశాడు. అప్పుడే వెంకటరమణకి చెప్పాడు కూడా, ఎప్పుడో పంపించేసి ఉంటుంది అనుకున్నాడు. చెబితే మీరు నమ్మరు, అంత కక్కుర్తి మనిషిని భూమి మీద చూసుండరు. ఎన్ని కబుర్లు పంపనివ్వండి, ఊ అందవు ఆ అందవు, కంచం చేతిలో పెట్టదు. నాన్నగారి పేరు ఆయన పేరున దాన్ని దాచుకోవటం ఇలాంటివి సెంటిమెంట్ల పెంట నన్నేం వెంటబట్టదు. ఒకటా రెండా 100 తులాల వెండి అలా తక్కువ రేటుకి అమ్ముకున్న 15,000 పైమాట. దాంతో కొన్ని రోజులైనా మాకు హాయిగా వెళ్ళిపోతాయి. అందుకే ఆఖరి ఛాన్స్ చూద్దామని మిమ్మల్ని శ్రమ పెట్టాను.
చూడు నాగులు, ఔరా అనిపించుకోకపోయినా అరెరే అనిపించుకోకుండా విధి నిర్వహణ చేసిన వాణ్ణి. న్యాయం బతికే ఉందని రుజువు చేస్తాను. వెండి కంచం తెచ్చి నీ చేతిలో పెట్టి మరీ తిరుగు ప్రయాణం పెట్టుకుంటాను, సరేనా అని బయలుదేరిన సుందరేశం గారి వెర్రి పంతం వెంకటరమణ ఇల్లు చేరిన 10-15 నిమిషాల్లోనే కొంత సడలింపుకు లోనైంది. రెండు చేతుల ఆదరించింది. ఎక్కడి నుంచో ఆయన కోసం ప్రత్యేకించి తెప్పించిన భావన కలిగిస్తూ రెండు పెద్ద పెద్ద ఎర్ర అరటిపళ్ళు అందించింది. ఏ 10 ఏళ్లు దాటిందో ఇంత రుచికరమైనవి తిని. ఆవిడంటే ఇన్ని చూసుకునేది ఆవిడుంటే నా భోగమంతా మీ పిన్నితోనే వెళ్ళిపోయిందనుకో. ఇద్దరు మగపిల్లలు పుట్టగానే దానికి తెలియకుండా ఆపరేషన్ చేయించుకున్నానని మీ పిన్ని ఎందుకంత గోల పెట్టేదో ఇప్పుడు అర్థమవుతోంది. ఎంతైనా ఆడపిల్ల మనసే వేరు. ఎన్నేళ్లు ఏ ఉద్యోగం చేస్తే ఏం లాభం, ఎంత సంపాదిస్తే ఏం సుఖం, మనస్సు కనిపెట్టే మనిషి లేకపోయాక. మీరు అలా దిగులు పడితే ఎలా బాబాయ్, మేమంతా లేమా? అసలే బాగా చిక్కిపోయారు, నల్లబడిపోయారు. మీరే ఇలా డిలా పడితే ఎలా? మాకు మాత్రం మీరొక్కరే కదా అంటూ అటు ఇటు పెద్ద దిక్కు. అదేమిటి ఒక్కటే తిన్నారు, రెండో అరటి పండు అలా వదిలేశారే? బాగా పెద్దవిగా ఉన్నాయి తల్లి, పెద్ద ముండావాడిన ఆయాసం తన్నుకొచ్చేస్తుంది. కడుపును పుట్టిన కొడుకులకి ఆస్తి లంకించుకునే కోడళ్ళకి ఏమాత్రం పట్టకపోయినా ఎంతో ఆదరించావు. అదే 10,000 అన్నట్టు నీతో ఒక ముఖ్యమైన పనుండొచ్చాను. అలాగే మీలాంటి సత్పురుషులు సెలవివ్వాలే కానీ మాలాంటి సామాన్యులం గంగలో దూకమన్నా సిద్ధమే. ముందు భోజనం కానివ్వండి, మీ మొహంలో ఎంతో అలసట కనిపిస్తోంది. ఇన్నేళ్లకు మా ఇంటికొచ్చారు, మీలాంటి పెద్దల ఆశీర్వచనం వల్ల హాయిగానే రోజులు వెళ్ళబుచ్చుతున్నాం. సరిగ్గా సమయానికి మీ అల్లుడు పొరుగురులో చిక్కుపడిపోవటం ఆయన దురదృష్టం. ఫోను చేసినా రాలేని దూరం. ఇలా వచ్చి చుట్టపు చూపుగా వెళ్ళిపోయారని తెలిస్తే ఎంతో బాధపడతారు. ఏం చేయను? సరే, ముందు కాళ్ళు కడుక్కోండి బాబాయ్ గారు. కడుపులో ఇంత పడ్డాక ఎన్ని కబుర్లైనా చెప్పుకోవచ్చు. ఆ కాలపు వాళ్ళకి పైన సీలింగ్ ఫ్యాను, కింద డిన్నర్ టేబుల్ మీద అందమైన పాత్రలతో అమర్చిన ఆహార పదార్థాలు, ఇలాంటి మెకానికల్ సరుకు నచ్చదని వెంకటరమణ ఎప్పుడో పసిగట్టింది. పీట ముందు పరిచిన అరిటాకులు అన్నీ అమర్చి పక్కన కబుర్లు చెప్తూ మారు వడ్డించే ఆడమనిషి ఆప్యాయత కావాలి. ఒకప్పుడు వాళ్ళ మేనత్తుండేది. తర్వాత ఆ ఛార్జీ పిన్ని పుచ్చుకుంది. పొద్దుట టిఫిన్ తిని తన క్యారేజ్ సర్దుకుని ఆఫీస్కి వెళ్ళి ఏ రాత్రో ఇల్లు చేరే ఉద్యోగినులు ఈ రోజుల్లో పెద్దవాళ్ళకి మేము అమర్చగలరు. కాబట్టి తాను బాబాయికి సంతృప్తి కలగజేసేది అన్నంతోనూ ఆదరవులతోనూ కాదని ఆదరణ ఆప్యాయతలతోనని వెంకటరమణ స్పష్టంగా పోల్చుకుంది. అప్పుడు 11 గంటలైంది. బాగా ఎండెక్కిపోయింది. నువ్వు కూడా ఎంగిలి పడకూడదటే అన్న సుందరేశం గారి మాటని మీరు వచ్చే ముందే ఒక అరడజన్ ఇడ్లీ లాగించాను, 2 అయ్యేదాకా నాకు మళ్ళీ ఆకలి అవ్వదు అంటూ తప్పించుకుంది. అవును గాని ఓసి రమణే, మీ నాన్న వెండి కంచం మీ తమ్ముడిదేనని అలా మీ నాన్న నాతో స్పష్టంగా చెప్పాడని ఇదివరకే నీకు చెప్పాను కదా. ఎన్నిసార్లు కబురంపినా వాడి కంచం వాడి మొహాన కొట్టవట, నీకేం లేదా పోదా, ఇదేం దుర్బుద్దే అని అడుగుదామని సుందరేశం గారు రిహార్సల్స్ చేసుకుంటూ ఉండగా పళ్ళెం నిండా తమలపాకుల సరంజామాతో వెంకటరమణ అక్కడ ప్రత్యక్షమైంది. అవి చూడగానే ఆ ఆలోచన అర్జెంటుగా వెనక్కి తప్పుకుంది. తన అత్తారిది అదే ఊరు అవటం చేత సుందరేశం గారి ప్యాన్ సేవనం గురించి కూడా పిన్నిగారి నోట ఆనాడే వింది. ఆ పాను తినటం కూడా కూర్చుని కొసరి కొసరి వడ్డించడానికే నా నడు లాగేస్తోంది. అక్కడతోనైనా ఆపుతారా తల్లి? మీ బాబాయ్ లేత తమలపాకులు ఈనెలు తీసి సున్నం రాసి తగినంత ఒక్కపొడి మెళాయించి టోపీల్లా చుట్టి ఒకటి ఒకటి అందించాలి. అందించే వాళ్ళు ఉండాలి కానీ ఎన్నిచ్చినా అలా మేకలా నవలటమే కానీ ఇక చాలు అనే మాట ఈ జన్మకు రాదే. చిలకలంటారట వాటిని. ఆ చిన్నతనంలో సరదాపడి అవి ఎలా చుట్టాలో ఆవిడ దగ్గరే నేర్చుకుంది. ఒకటి రెండు సార్లు సూర్యానికి అందిద్దామని ట్రై చేసింది కూడా. ఆ మొద్దు మొహానికి ఇందులో లాలిత్యం తెలిస్తేనా? ఏమైనా చేతిలో విద్య అనేది ఉంటే ఎప్పటికైనా పనికొస్తుందనే మాట గుర్తొచ్చి నవ్వుకుంది వెంకట్రమణ. ఎందుకే రమణి నవ్వుతున్నావు అన్నాడు సుందరేశం. అబే, ఈ ఆకులు చూస్తే బల్బు వెలిగినట్టయింది మీ మొహం, అందుకు. ఏం చేయమన్నావు, ఈ కళ్ళేని అలవాట్లు చేసి నీ ఏడుపు నువ్వేడన్నట్టుగా చక్కా పోయింది మీ పిన్ని. ఎన్నో ఏళ్ళైపోయింది తాంబూలం మాట మరిచి. కడుపారా అన్నం పెట్టడం కాక మరి ఎక్కడ తెప్పించావో చెయ్యి తగిలితే కందిపోయే తమలపాకులు చేరేశావు. మీరు ఇలా బస్సు దిగారని మా పైడమ్మ చెప్పడం ఏమిటి, అలా మనుషుల్ని పరిగెత్తించాను. ఇంతకీ లేక జరగక మా ఇంటికి రారు కదా, ఆగండి. మీ మటుకు మీరే ఆకులు వేసుకుంటే నా గొప్పే ఉంది. ఒకటి ఒకటి చిలకలు చుట్టిస్తాను, అందుకుందురు గాని. వెంకట్రమణ అందిస్తున్న తమలపాకు చిలకలు ఒకటి ఒకటి నోట్లో వేసుకుంటూ ఉంటే సుందరేశం గారి మనసు ఎంతో ఆర్ద్రమైపోయి అలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోయింది. తనకు బాగా చిన్నప్పుడు వాళ్ళ మేనత్త అలాగే గుమ్మిడి గింజలు ఒక్కొక్కటి అందించేది నోటికి. అలా తినిపిస్తున్నప్పుడు ఏమేం చేయాలో చేయకూడదో కూడా మనస్సుకి నాటేలా చెప్పేది. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఎక్కడో దూరపు చుట్టం ఈ వెంకట్రమణ చేస్తుంది. అదే అయితే అంతటి సుందరేశం గారు పోల్చుకోలేకపోయింది ఈ సందర్భంలో. ఒకటే ఒకటి, లేత లేత చిలకలతో పాటు ఆమెకు మాత్రమే కలిసొచ్చేలా కమ్మ కమ్మని కబుర్లు కూడా జోడిస్తోంది అని. ఇందాకేదో ఒక ముఖ్యమైన కబురుందన్నారు, ఇదేనా, దీని గురించేనా అని వెంకట్రమణ వెండి కంచం తీసుకొచ్చి ఆయన చేతికిచ్చి, తమ్ముడు తక్కువ బుద్ధి నాకు తెలిసిందే గనక పుచ్చుకున్నా ఇవ్వలేదంటాడేమోనని ఇన్నాళ్ళు ఆగాను, పొరపాటైపోయింది సరే. మీలాంటి చెయ్యెత్తి నమస్కారం పెట్టవలసిన మనిషి ద్వారా అందచేయటం కన్నా నాకు కావాల్సిందేముంది. ఇదిగో ఈ పెద్ద సంచిలో పెడుతున్నాను, మీరు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళటం మర్చిపోకండే అంది. పరుపు చుట్ట కానుకుని పడుకున్న సుందరేశం చటుక్కున లేచి కూర్చున్నాడు. ఇంతటి ఉన్నతిరాలు నా దౌర్భాగ్యుడు అంత తక్కువ అంచనా వేసింది. వెళ్ళేటప్పుడు పట్టి ఎడతాను లేవే, అందాక బీరువాలనే ఉంచేయి. అది సరేగాని మీ మొహం అలా ఉన్నట్టుండి ముడుచుకుపోయిందేమే రమణి.
అంతేకాదు, ఆ మాటతో ఆమె కళ్ళమ్మట గిరిర్రున నీళ్లు తిరగటం కూడా ఆయన గమనించి తుళ్ళిపడ్డాడు. ఏవేవో గుర్తొచ్చి నా మనసు తట్టుకోలేకపోయింది అంతే. ఈ వెండి కంచానికి సంబంధించిందే ఎంత కథ అయినా ఉంది. అవన్నీ ఇప్పుడెందుకు? అయినా నా వెర్రిగాని చిట్టంత మా నాన్నే మటుమాయమైపోయాక ఇంకా ఈ వస్తువు మీద మమకారం దేనికి? ఏ కారణం చేతనైతేనే పెద్దవారు మా ఇంటికొచ్చి పావనం చేశారు, అంతే చాలు. చూడసే రమణి, నీ చేత ఇవాళ ఇంతట ఆదరణ పొందాను. నీ మనసులో ఉన్నదేదో వినకుండా వెళ్ళిపోతే ఆ వెలితి భరించలేను. వెండి కంచం గురించి నేను ఎరగంది ఏముందో చెప్పకపోయావో నేను ఇక్కడి నుంచి తీసుకెళ్లేదే లేదు. ఏమనుకున్నావో ఏమిటో. మీరు అలా పట్టుబడితే తమ్ముడు గురించి ఎన్నో చెప్పాల్సి వస్తుంది. అభిమానం అంటే ఉంది కానీ బాగా దూరాభారం అవటం చేత గత 2 ఏళ్లుగా మా నాన్న వాళ్ళింట్లో ఏం జరిగిందో మీకు తెలియదు. అమ్మ ఒంటి మీదున్న 50 తులాల బంగారం ఆడపిల్లని గురువింద గింజ ఎంతైనా నాకు దక్కకుండా చేసిన వాడు నా తమ్ముడు. ఇంట్లో ఉన్న ఇంతింత ఇత్తడి గంగాళాలు, అంతంత కంచు పాత్రలు నిమిషాల మీద అమ్మేసుకుని సొమ్ము చేసుకున్నవాడు నా తమ్ముడే. ఇంట్లో ఉన్న ఏ వస్తువుకైనా వాడికే అధికారం. మా మరదలిదే యాజమాన్యం. ఏదో మీలాంటి మంచి వాళ్ళ దీవెనల వల్ల మేము చల్లగానే ఉన్నాం. ఏం తిన్నా ఎలా తిన్నా పైవాడు కాదు కదా, అనుభవించనివ్వండి. మా నాన్న తన చేతులతో తాను నా చేతుల్లో పెట్టింది కూడా ఉంచుకోలేకపోయానే అని నా బాధ అంతే. బొటబొటా కారుతున్న కన్నీళ్లను చూడలేకపోయాడు సుందరేశం. సొంత తమ్ముడు మీద నా నోట ఎందుకింత ఇంకా నేరాలు కక్కిస్తారు? మళ్ళీ గుమ్మంలోకి రావద్దని తరిమి కొట్టని, ఏళ్ల తరబడా మాటలే మానేయని, పెద్ద కర్మనాడైనా ఇంటి ఆడపడుచుకు నాన్నగారి ప్రసాదమైనా పట్టెడు ముద్ద పెట్టకపోని వాడు నా రక్తం పంచుకు పుట్టినవాడు కాకపోతాడా? నన్నింకా కదపకండి. ఇప్పటికే కొంగును నిప్పు కట్టుకుని బతుకుతున్నాను. నాన్నగారి పేరు రాసున్న వెండి కంచం ఒక్కటైనా ప్రాణప్రదంగా దాచుకుని, ఇదిగో మీ తాతగారు మీ అమ్మకి ఇది ఇచ్చారా అని పిల్లలకు గర్వంగా చూపిద్దామనుకుని ఊవిళ్ళూరాను. కానివ్వండి, ఈ విషయంలో దయచేసి నన్ను ఇంకేం కదిలించద్దు. దీన్ని తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టి మళ్ళీ అదే ఆటో రిక్షా మీద ఇక్కడికి రండి, కావాలిస్తే అప్పుడు చెప్తాను. వెంకట్రమణ అలా చెప్తున్న కొద్దీ సుందరేశం పట్టుదల మరీ పెరిగిపోయింది. ఆ వెండి కంచం గురించి పూర్తిగా ఆమె నోట వినేదాకా ఆయన అక్కడి నుంచి కదలదలుచుకోలేదు. వెంకట్రమణ అదంతా చెప్పుకొచ్చింది. ఆమె తండ్రి ఇక నెల మించి బతకడం తెలిసిన సమయంలో జరిగింది ఇది. ఎప్పుడు ఏం పాపం చేసుకుందో, ఊళ్ళో ఉన్న కన్న తండ్రిని కళ్లతో అయినా చూడటానికి వీల్లేని దుస్థితి. తనెక్కడొచ్చి ఇల్లేం కొల్లగొట్టుకుపోతుందో అని 24 గంటలు ఆ వీధి అరుగు మీద ఎవరో ఒకరు కాపలా. తండ్రి అప్పుడప్పుడు అపస్మారక స్థితిలో కూడా వెళ్ళిపోతున్నాడని విని కడిబెడుకు నీళ్లకు మాత్రమే నోచుకున్న ఆడప్రాణి అవస్థ. ఎప్పటినుంచో పనిచేస్తున్న నమ్మకమైన పని మనిషి పైడమ్మిచ్చిన బోగట్టా ద్వారా అవకాశం కలిగింది.
చావుకు ఎదురు చూస్తున్న ఆ మనిషిని అలా గాలికి వదిలేసి ఇంటిల్లిపాది మ్యాట్నీ సినిమాకి వెళ్ళిపోవటం కాదు కానీ తనకి ఆ యోగం దొరికింది. ఆ గంట తండ్రితో ఏం మాట్లాడిందో అంతే, అదే ఆఖరి మాట, చూపు కూడా అట. ఇప్పుడు మా నాన్న నాతో అప్పుడు ఏం చెప్పారంటే నాతో అంటూ వెంకట్రమణ ఇలా వివరించింది. చూడోసే రవణి, ఇలా దగ్గరికి రామ్మా, నీ తల తడవని. ఎన్నాళ్లకు చూశానే నిన్ను, ఇంత చిక్కిపోయావేమే తల్లి. నీలాంటి దాన్ని గుమ్మంలోకి రానివ్వని దుర్మార్గపు వెదవని కొడుకని నేను ఎలా చెప్పనమ్మా? నిన్నెక్కడ రానిస్తే నా తలని ఇంత కొరవ పెట్టక తగలేస్తాడో అని ఈ పిచ్చి తండ్రి వెర్రి నమ్మకాన్ని ఎవరితో చెప్పను. ఈ కబుర్లన్నీ ఎందుకు? ముఖ్యమైన సంగతి ఒకటి ఉంది విను. ఎందుకంటే ఓసారి నాకు తెలివి ఉంటుంది, మరోసారి స్పృహ తప్పుతోంది. కానీ ఒక అయ్యి చేతిలో పెట్టానే గాని పసుపు కుంకంగా నీకేమి ఇవ్వలేకపోయాననే చింత నన్ను కాల్చేస్తోంది. ఇక నీ తమ్ముడికి మరదలకి అన్నావా, ఊరంతా ఊడ్చిపెట్టినా దాహం తీరదు. నా మంచం కింద ఒక సొరుగు లాంటిది ఉంది. వాళ్ళ డేగ కన్ను ఇంకా దీని మీద ఎందుకు పడలేదో. అందులో నా వెండి కంచం ఒకటి ఉంది. వెంటనే తీసుకుని మీ ఇంటికి పో. మీ ఆశీస్సు వల్ల నాకున్నది నాకు చాలు. ఇలాంటిది ఇంకా మీ దగ్గర ఉండాలని వాళ్ళు పసిగట్టే ఉంటారు. నాకొద్దులే నాన్న. ఇది నా వస్తువు అమ్మా, నా ఇష్టం. నా పేరు చెక్కించుకున్నాను చూడు. నా జీవితకాలం అంతా ఇందులోనే అన్నం తిన్నాను. నా ఇష్టం వచ్చిన వాళ్ళకిచ్చుకుంటాను, వాడెవడ మధ్య అన్నట్టు మరొకటి గుర్తుంచుకో. ఇప్పటికే పెద్ద వెండి కంచం ఏమైందని రోజుకోసారైనా నన్ను మీ తమ్ముడు కొరుక్కు తింటున్నాడు. పోయిందని అబద్ధమాడాను. దొరికితే తనకే ఇవ్వాలని ఏ రోజుకు ఆ రోజు బ్రెయిన్ వాష్ చేసి పారేస్తున్నాడు. నాకా ఎగ ఊపిరి దిగ ఊపిరి. ఇలాంటి పరిస్థితిలో, ఒంటి మీద తెలివి లేని పరిస్థితిలో ఏ పెద్ద మనిషి ముందైనా ఇది నా కొడుక్కే దక్కాలని మాట తుల్లుతానో ఏమో. ఒకవేళ అలాంటిది ఏమైనా నీ చెవిన పడిన లెక్క పెట్టకు రవణి, ఇది నీ దగ్గరే ఉంచుకుంటానని వండుకున్న పరమాన్నాన్ని ఏడాదికి ఒక్కసారైనా నువ్వు, అల్లుడు, పిల్లలు నా కంచంలో తింటారని మాట ఇవ్వవే తల్లి. ఎన్ని ఎలా జరగనియండి, మీలాంటి పెద్దలొచ్చాక అది అప్పచెప్పడం నా ధర్మం అంటూ వెండి కంచం తేవడానికి అన్నట్టుగా లేచింది వెంకటరమణ. అయినా ఆ అవసరం రాదని ఆమెకు తెలుసు. అంతటి జడ్జి గారు హఠాత్తుగా లేచి బస్ స్టేషన్కి ఆటో మాట్లాడుకుని వెళ్ళటం కిటికీ చాటు నుంచి ఆమె గమనించనే గమనించింది. చూసారా, ఆ ఇద్దరు ఇద్దరే అన్నా చెల్లెళ్ళు, బ్యూటిఫుల్ అనమాట. ఆయన కొట్టేయాలని ఆయన, ఈమె కొట్టేయాలని ఈమె. అదేదో తీసుకెళ్దామని ఈయన వస్తే ఈయనకి ఇంకొక స్టోరీ చెప్పి ఈమె మాత్రం ఉంచేసుకుంది. అప్పట్లో అలా ఉండేది. ఈ చిన్న చిన్న వాటికి కూడా బాగా ఆశపడేవారు. ఇప్పుడు అలా లేదులేండి, అంత లక్షలు కోట్లే, నువ్వు పళ్ళాలు ఇస్తానంటే ఎవడు తీసుకుంటాడు, ఎవడు తీసుకోడు ఇప్పుడు. సో అది కథ. Thank you very much. ధన్యవాదాలు.